హాయ్ అండి, నమస్తే. నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు వీడియోలో రొయ్యల నిల్వ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టకుండానే బయట రెండు మూడు నెలలు నిల్వ ఉండేలాగా Perfect కొలతలతో రొయ్యల పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మరి పచ్చడి కొలతలు చూసేద్దామండి. ముందుగా ఒక కేజీ రొయ్యలు తీసుకుందాము. కేజీ రొయ్యలు తీసుకుంటే మనకి వలిస్తే గనక తొక్కంతా పోయి ఒక ముప్పావు కేజీ వస్తాయి అన్నమాట. ఈ ముప్పావు కేజీ రొయ్యల్ని ముందుగా ఉప్పు వేసుకుని బాగా శుభ్రంగా కడిగేసుకుని దానిలో ఒక స్పూను ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఇలాగా ఈ రొయ్యలన్నిటికీ కూడా పట్టే విధంగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని మనం దీన్ని ఆవిరికి ఉడికించాలన్నమాట. అలా ఉడికించడం వలన దీనిలో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి పచ్చడి బాగా నిలవ ఉంటుందన్నమాట. స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచామంటే మనకి ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే మూత ఇలాగా నీళ్ళు వస్తాయి. చూడండి, ముక్కలు ఇలా పక్కకు లాగితే ఎన్ని నీళ్ళు వచ్చినాయో. వీటిలో నుంచి ఇప్పుడు ఈ రొయ్యలన్నీ కూడా తీసేసి సెపరేట్ చేసి ఒక గిన్నెకి తీసి పెట్టి ఉంచేసుకోవాలి. తర్వాత మసాలాలు దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ధనియాలు తీసుకోవాలి. ఇవి కొలతలు నేను వేయించేటప్పుడు చెప్తాను. అల్లము, వెల్లుల్లిపాయి, నిమ్మకాయ పెద్ద సైజువి నాలుగు ఇలా తీసుకుని పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు ముందుగా మనము ధనియాలు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, దాల్చిన చెక్క ఒక త్రీ ఇంచెస్ ఉండేటట్లుగా ఒక నాలుగు ముక్కలు తీసుకోండి. తర్వాత లవంగాలు ఒక ఆరేడు తీసుకోవచ్చు, యాలకులు రెండు, ధనియాలు ఇవన్నీ ధనియాలు అయితే నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకోండి. ఇలాగా మొత్తం అన్నీ కూడా దోరగా వేయించుకోండి, మాడిపోకూడదు. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ధనియాలు చిటపటమంటూ కదులుతాయి. ఇందులో మీకు వీడియోలో కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది, అబ్జర్వ్ చేయండి. దగ్గరుండి వీటిని బాగా దోరగా వేయించేసుకోండి. అవిగా అలాగా ధనియాలు చిట్లుతాయి అన్నమాట. అలా చిట్లినప్పుడు మనకి ఈ మసాలా వేగిపోయినట్లు తెలుస్తుంది. మసాలాని పౌడర్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, నిమ్మకాయ రసము, కారం, ఉప్పు ఇవి తీసుకున్న తర్వాత ముందుగా మనము ఆయిల్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది. ఎందుకనంటే మూడు పావులు రొయ్యలు కాబట్టి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాం. ముందుగా ప్రీహీట్ చేసుకుని దానిలో రొయ్యల్ని ఇలా నెమ్మదిగా వేయండి. వేసిన తర్వాత మనం డీప్ ఫ్రై చేస్తున్నాం అనమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, అలాగని తక్కువ ఫ్రై చేయకూడదు, మీడియంగా ఉండాలి. తక్కువ ఫ్రై చేశారనుకోండి పచ్చడి నిల్వ ఉండదన్నమాట. అలాగే ఎక్కువగా వేయించేసారనుకోండి ముక్క గట్టిగా ఉంటుంది. అందువలన నేను చూపిస్తాను, చూపించిన విధంగా మీరు ఫ్రై చేసుకోండి. మీకు Perfect కొలతలతోటి చక్కగా ఎలా వేయించుకోవాలి, ఏ టైంలో ఎంత క్వాంటిటీ ఏంటి అనేది అన్నీ కూడా నేను వివరంగా చెప్పడం జరుగుతుంది వీడియోలో. నేను చెప్పిన విధంగా చేసుకోండి, మీకు కూడా చక్కగా మంచి Perfect కొలతలతోటి రొయ్యల నిల్వ పచ్చడి వస్తుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా రెండు మూడు నెలలు బయట నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెడితే నాలుగైదు నెలలు ఉంటుంది. ఇలా దగ్గరుండి వేయించుకోండి. మనకి ముక్క అలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి వేయించుకుందాం. ఎందుకనంటే పచ్చివాసన పోవాలి కాబట్టి. ఇలాగా ఒక వంద గ్రాములు అల్లం తీసుకున్నాం మనము, యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నాం అన్నమాట. వీటిని మనం పేస్ట్ చేసేసి ఈ విధంగా ఈ రొయ్యల్లోనే వేసి వేయించేసుకోవాలి. రొయ్యలు పూర్తిగా వేగక ముందే మనం వీటిని అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసేస్తే ఈ పేస్ట్తో పాటు ఆ రొయ్యలు కూడా వేగుతూ ఉంటాయి. ఇలాగ మనం దగ్గరుండి కదిలించుకుంటూ ఉండాలి, మాడకూడదు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కదుపుతూ వేయించుకోండి. చాలా టేస్టీ అండ్ సింపుల్ రొయ్యల నిల్వ పచ్చడి అనేది మీకు చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. చక్కగా చూసి నేర్చుకోండి. అలాగే హాస్టల్లో ఉంటున్నారనుకోండి పిల్లలు, వాళ్ళకి అక్కడ ఫుడ్ పడచ్చు పడకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళకి మనం ఇంట్లో చేసిన ఫుడ్ వాళ్ళకి తినాలనిపిస్తుంది కాబట్టి ఇలాగా చక్కగా చేసి ఇచ్చారనుకోండి, ఎయిర్ టైట్ కంటైనర్లు పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు చక్కగా తినడానికి బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. ఇలా వేగితే చాలు. ఇప్పుడు మనం ఈ రొయ్యలు ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ది మొత్తం అంతా కూడా ఒక బౌల్కి తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేయచ్చుగా. స్టవ్ను ఆఫ్ చేసేసుకున్నాను. ఇలాగా బౌల్లో తీసి పెట్టుకున్నాను. కారం మనం ఒక కప్పు తీసుకుంటున్నాము. ఒక కప్పు కారం తీసుకుంటే ముప్పావు కప్పు సాల్ట్. సాల్ట్ మొత్తం వేసేయకండి, తర్వాత చూసి వేసుకోవచ్చు చాలకపోతే. అరకప్పు మసాలా పౌడర్, నిమ్మరసం ఒక కప్పు ఉంటుంది. నాలుగు పెద్ద సైజు నిమ్మకాయలు కదా, ఒక కప్పు నిమ్మరసం. ఇలా మొత్తం పోసేయండి. తర్వాత మనం oil three hundred grams oil తీసుకుని దానిలోనే మనం ఈ రొయ్యలు వేయించుకున్నాం కదా, ఆ రొయ్యలు వేయించిన ఆయిల్ దీనిలో పోసేయచ్చు. ఇప్పుడు చల్లారిన తర్వాత పోయండి. ఆయిల్ చల్లారిపోవాలి. ఇలా పోసేసేయండి. పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రొయ్యలకి బాగా పట్టాలన్నమాట. ఇలా చక్కగా నెమ్మదిగా మొత్తం అంతా కూడా రౌండ్గా తిప్పుతూ ఆయిల్ మసాలా పౌడర్ అంతా కలిసే విధంగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే మనం ఇందాక ఆపాం కదా చూసి వేసుకుందామని. కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఒకసారి చూసుకుని సాల్ట్ పడితే వేసుకోండి.
చూసారా, ఆయిల్ మొత్తం అంతా కూడా కరెక్ట్గా మసాలాలకు సరిపోయింది. ఇలాగ కలిపేయండి. కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టి ఉంచామంటే కనుక మనము ఆయిల్ మళ్ళీ తేలుతుందనమాట పైకి. ఒకవేళ మీకు ఆయిల్ చాలలేదు అని అనుకుంటే కనుక దాన్ని హీట్ చేసుకుని చల్లారినాక కలుపుకోవచ్చు. కొంచెం సాల్ట్ పడుతుంది, అది కూడా వేసేసాను నేను. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. కలిపేసుకుని ఒక అరగంట కదిలించకుండా పక్కన పెట్టేసామంటే దీనిలో ఆయిల్ పైకి వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా మనం పిల్లలకి హెల్తీగా చేసి పెట్టచ్చు. చూసారు కదా ఎంత టేస్టీ అయినా రొయ్యల నిల్వ పచ్చడి Perfect కొలతలతోటి ఇలా చేశారంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకైనా ఎవరికైనా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా నిల్వ ఉండే రొయ్యల పచ్చడి చేసి పంపించండి, సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక వీటిని పెట్టాము అని అంటే చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకోండి నాలుగైదు నెలల వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.